BRS లో కవితపై సస్పెన్షన్ వేటు, సంచలన వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ నేత సామా. BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై త్వరలో సస్పెన్షన్ వేటు పడే అవకాశం ఉందని కాంగ్రెస్ నేత సామా రామ్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కవితను పార్టీ నుంచి తొలగించే ప్రక్రియ ఏ క్షణమైనా మొదలవచ్చని ఆయన పేర్కొన్నారు. కేటీఆర్ కి బదులుగా BRS వర్కింగ్ ప్రెసిడెంట్ గా జోగినపల్లి సంతోష్ రావు బాధ్యతలు చేపడతారని కూడా ఆయన తెలిపారు. కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని కవిత చేసిన వ్యాఖ్యల్లో పేర్కొన్న దయ్యాలు అంటే సంతోష్ రావు, కేటీఆర్, హరీష్ రావు అని సామా ఆరోపించారు. కవితపై వేటు పడితే ఆమె సొంత పార్టీ పెట్టే అవకాశం ఉందని కూడా ఆయన తెలిపారు. మరోవైపు కేసీఆర్ ని కలవకుండా సంతోష్ రావు అడ్డుపడుతున్నారని, ఆయనే ఇప్పుడు ముఖ్య నిర్ణయాలు తీసుకుంటున్నారని కూడా ఆయన విమర్శించారు. ఎమ్మెల్యేల నుంచి డబ్బులు కూడా వసూలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. కవితతో సమస్యను పరిష్కరించేందుకు కేటీఆర్ ప్రయత్నించడం లేదని, ఆయనలో ఏమాత్రం ఆలోచన కూడా లేదని సామా విమర్శించారు. కేసీఆర్ పరిస్థితి జయలలిత లాంటి నేతల మాదిరిగా తయారైందని, కుటుంబం విచ్ఛిన్నం అవుతున్న నిశ్చలంగా చూసిన నిస్సహాయుడిగా మారిపోయారని వ్యాఖ్యానించారు. పార్టీలో అంతర్గత పోరు తీవ్రంగా కొనసాగుతున్న పరిస్థితుల్లో ఈ వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశంగా మారాయి.